కాణిపంలోనే తల్లిగొండ కాళ్ళు పట్టుకున్నావా లేదా అని కొన్ని ఇంకొక ఆఫర్ ఇస్తారు ఇంకొక ఆఫర్ యొక్క అయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి అంటే చాలా నమ్మకం అయ్యప్ప స్వామి గురించి ఒకసారి నేను ప్రమాణం చేస్తాను మీరు చెప్పి ఈ బాబా ట్రస్ట్ నుంచి ఒక్క రూపాయి నాకు వచ్చింది నేను ప్రమాణం చేస్తాను ఒక గుర్తొస్తావు ఒక ఋషి ఒక వ్యక్తికి శాపం పెట్టాడంట నీ జీవితంలో నువ్వు నిజం మాట్లాడినావంటే నీ తల వెయ్యి వెయ్యి ముక్కలు అవుతుందని పెట్టాడంట ప్రతికి అటువంటి శాపం ఉండేట్లుంది జీవితంలో ఎప్పుడు నిజం మాట్లాడు అన్ని అసత్యాలే మాట్లాడే భాష ఏమిటి పెద్ద వయసు పెద్ద సరిపోదు అనే సరిపోదు భాష ఏమిటి సంస్థందా మాట్లాడే పద్ధతి ఉందా మీ చిన్నపిల్లలు నిన్ను చూస్తే నువ్వు నాయకులని నిన్ను అసహించుకునే పరిస్థితి ఉందా ఒక్కసారి ఆలోచన చేసుకోండి